హాయ్ గైస్, దేవర గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. కలెక్షన్ గురించి, 2 పార్ట్స్ గురించి, అలాగే సుదర్శన్ థియేటర్ దగ్గర రచ్చ గురించి, ఇలా కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా దేవర డే 1 కలెక్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ డే 172 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది ప్రీమియర్స్ కలిపి. సో ఇది చూసి చాలా మంది ఇది ఫేక్ కలెక్షన్ అని అంటున్నారు. సో బుక్ my షోలో 6 లక్షలకు పైగా అయితే టికెట్ సేల్ అయినాయి 24 అవర్స్లో. కలికి సినిమా చూసుకున్నట్లయితే 1.28 మిలియన్ టికెట్ బుక్స్ అయినాయి. సో దాంట్లో సగం దేవరాకి 172 క్రోర్స్ అయితే కల్కి సినిమా 350 క్రోర్స్ గ్రాస్ కలెక్ట్ చేయాలి. కానీ అక్కడ అలా జరగలేదు, 192 క్రోర్స్ కలెక్ట్ చేసింది. అంటే 20 క్రోర్స్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. సో ఇది నిజంగా ఫేకే అని అంటున్నారు చాలా మంది కామెంట్స్. సో ఇది మనకు తెలియదు. మూవీ టీం వాళ్ళైతే 172 క్రోర్ గ్రాస్ కలెక్ట్ చేసిందని పోస్టర్ చేసిరు. కొన్ని వెబ్సైట్స్ అయితే 150 కోట్లని, ఇంకో వెబ్సైట్ అయితే 140 అని, ఇంకో వెబ్సైట్లో 127 అని, 130 అని, ఇలా రకరకాలుగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కలెక్షన్ చేస్తారు. సో ఇందులో మనం ఏది నిజమో ఏది అబద్ధమో మనకు తెలియదు కాబట్టి మనం మూవీ టీం వాళ్ళని ఫాలో అవుదాం. సో మూవీ టీం వాళ్ళని ఫాలో అయితే ఇక్కడ 172 కోట్లు గ్రాస్ ఉంది. సో ఇది మామూలు రికార్డు కాదు, ఈ రేంజ్లో అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మిక్స్డ్ టాక్ తోటి 172 కోట్లు అంటే బ్లాక్ బస్టర్ టాక్ పడి ఉంటే మాత్రం ఊహకంది కలెక్షన్ అయ్యేది, 200 కోట్ల వరకు కలెక్ట్ చేసేది బ్లాక్ బస్టర్ టాక్ ఉంటే. సో ఏదేమైనప్పటికీ మంచి కలెక్షన్ చేసింది. త్వరలో బ్రేకింగ్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే దేవరా ఎన్టీఆర్ అన్న కట్అవుట్కి నిప్పంటుకుంది సుదర్శన్ థియేటర్ దగ్గర. సో ఇది కావాలని చేసిరా ఏంటంటే ఇది పటాకులు భయ్యా మీద పడి ఉంటుంది. సో దాని వల్లనే ఆ కట్అవుట్ మొత్తం కాలిపోయింది. దానికి ఎవరు కావాలని ఎన్టీఆర్ హేటర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు కావాలని నిప్పంటించారని కామెంట్ చేస్తారు. ఇది మాత్రం నిజం కాదు. పటాకులు మీద పడుతుంటాయి కదా పేలేటప్పుడు, అది మీద పడి కాలిపోయింది. సో ఇదొకటి. అలా ఇంకోటి ఏంటంటే దేవర పార్ట్ 2. సో ఇది దేవర 2 పార్ట్లుగా తీయడం అసలు కొరటాల గారికి ఇష్టం లేదంట. ఇది కొరటాల గారే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. సో ఇది నాకు ఎన్టీఆర్ గారికి అసలు 2 పార్ట్స్ చేయాలని లేదు, ఒక పార్ట్లోనే తీయాలనుకున్నాం, కానీ స్టోరీ డిమాండ్ చేసింది కాబట్టి తీసామనే ఉద్దేశంతో చెప్తున్నారు. మరి నిజంగా 2 పార్ట్స్ కాకుండా ఒకే పార్ట్లో రిలీజ్ చేసి ఉంటే మాత్రం సినిమా మరో లెవెల్లో ఉండేది. ఫస్ట్ హాఫే బాగుంది, సెకండ్ హాఫ్ అంతగా లేదంటారు. పార్ట్ 2 ఏదైతే ఉందో అది సెకండ్ హాఫ్ పెట్టేసి ఉంటే మాత్రం మరో లెవెల్ ఉండేది సినిమా, ఇండస్ట్రీ కళ్ళు బ్రేక్ చేసేది. ఎలాగో కలెక్షన్ బాగానే వస్తున్నాయి, హిట్ అవుతుంది సినిమా. కానీ పార్ట్ 2 మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్తాం, మళ్ళీ వెయిటింగ్, పార్ట్ 1 చూస్తాం, మళ్ళీ పార్ట్ 2 కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. డబ్బులు పెట్టి చూస్తున్నాం మనము, సో డబ్బులు ఊరికే రావు. కాబట్టి బాహుబలి అంటే మనకు స్టోరీ డిమాండ్ చేసింది, ఇక్కడ బాహుబలిని చెప్పడం ఎందుకని మనకు ఫస్ట్ హాఫ్ బాగానే ఉంటుంది, సెకండ్ హాఫ్ బాగానే ఉంటుంది. కాబట్టి ఆ టైప్లో ఉంటే చూడొచ్చు. అలా నేను ప్రభాస్ అన్నకి ఏదో ఫ్యాన్గా అనట్లేదు, ప్రభాస్ ఇష్టమే, ఎన్టీఆర్ అన్న ఇష్టమే, సో ఇద్దరు అందరు హీరోలు ఇష్టమే. సో జస్ట్ మీకు చెప్తున్నాను అంతే క్లారిటీ కోసం. సో ఇంకా దేవర గురించి ఇంకా చాలా మాట్లాడాలి, కానీ వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది. సో ఈ వీడియోలో ఇంతే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ డీటెయిల్గా మాట్లాడుకుందాం. దేవర సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని కోరుకుంటాను. ఎలాగో దేవన్ కలెక్షన్ బాగానే వచ్చింది, లాంగ్ రన్లో 1000 కోట్లు కలెక్ట్ చేయాలని కోరుకుందాం గట్టిగా. 1000 కోట్లు కలెక్ట్ చేయకపోతే మనం మళ్ళీ మళ్ళీ సినిమా చూసి మనమే కలెక్షన్ వచ్చేటట్లు చేద్దాం. ఏమంటారు? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.